దేనినైనా తిప్పుతాడు, మారుస్తాడు, ఎవరినైనా మారుస్తాడు. కాలచక్రాలను తిప్పువాడు నా దేవుడు, కాలగమనాన్ని తిప్పువాడు నా దేవుడు, ఋతువులను తిప్పువాడు నా దేవుడు, సూర్య చంద్ర నక్షత్రాలు తన కక్షలలో నడిపిస్తూ తిప్పుచూ నడిపించే దేవుడు మన దేవుడు. అవన్నీ క్రమముగా నడిపిస్తూ మారుస్తూ తిప్పుతూ చక్కగా తన తన కక్షలో నడిపిస్తున్నాడు. నేనంటాను, ఇవన్నీ కూడా తన నోటి మాటతోనే దేవుడు తిప్పుతా ఉన్నాడు. Praise the Lord. మనమున్న ఈ భూమి ఎంత వేగంగా తిరుగుతుందో మీకు తెలుసా? ఎంత వేగంగా! సెకండ్కి కొన్ని వేల మైలు స్పీడ్తో తిరుగుతుంది భూమి. ఎంత స్పీడ్గా తిరుగుతుందో మనం ఊహించలేం, మనకు తెలియదు కూడా. నిజమేనా ఈ భూమి అంత స్పీడ్గా తిరుగుతుందా? మన కంటికి కనబడదు, చూస్తే అర్థం కాదు. కానీ వాస్తవం, భూమి చాలా వేగంగా తిరుగుతుంది. దానిని నా దేవుడు తిప్పుతున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, కొట్టాలి గట్టిగా. హల్లెలూయా. అలా తిరగడం వలన, ఆ స్పీడ్ తిరగడం వలన మ్యాగ్నెటిక్ ఫోర్స్ విడుదలై, ఆ మ్యాగ్నెటిక్ ఫోర్స్ వలన ఒక గ్రహానికి ఒక్కొక్క గ్రహానికి ఆ డిస్టెన్స్, ఈక్వల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ప్రతి గ్రహం, ప్రతి శాటిలైట్, ప్రతి నవగ్రహాలు, ఇంకెన్నెన్నో గ్రహాలు, ఇవన్నీ కూడా తమ తమ కార్యాల్ని జరిగిస్తూ ఉన్నాయి. ఇవన్నీ దేవుడు తన నోటి మాట వలన జరిగిస్తున్నాడు. అందరూ ఆమేనండి. నా దేవుడు తిప్పేవాడు. అందరు చెప్పండి ఆ మాట. నా దేవుడు మార్చేవాడు. సీజన్స్ని దేవుడు మారుస్తున్నాడు. ఆమేన్. నీ కోడల్ని దేవుడు నా నా దేవుడు మారుస్తాడు. నీ కొడుకును మారుస్తాడు. నీ కూతుర్ని మారుస్తాడు. నీ అల్లుని మారుస్తాడు. నీ ఇంటి వారిని మారుస్తాడు. నీ భర్తను మారుస్తాడు. నీ భార్యను మారుస్తాడు. నీ పరిస్థితులు మారుస్తాడు. చీకటిలో ఉన్న ప్రజలను వెలుగులోకి నడిపించగలిగిన దేవుడు. అంధకార శక్తుల ప్రభావం చేత బంధింపబడిన వారిని దైవికమైన అధికారంలోనికి మార్చగల దేవుడు మన దేవుడు.
Praise the lord, హల్లెలూయా. నీ స్థితిగతులను మారుస్తాడు, నీ పరిస్థితులను మారుస్తాడు, దిగిపోయే పరిస్థితిని మారుస్తాడు, నువ్వు నిందించబడి తలదించిన పరిస్థితులను మారుస్తాడు. పేరు లేదని బాధపడుతున్న నీ పేరుకు భంగం కలిగిన పరిస్థితులను దేవుడు మారుస్తాడు. అందరూ నమ్మకంతో విశ్వాసంతో మార్చే దేవుని స్తుతిస్తారా? గట్టిగా, ఇంకా గట్టిగా యేసయ్యా స్తోత్రమనండి. ఇంకా గట్టిగా మార్చే దేవుని మనం ఆరాధిస్తున్నాం.